అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి శుభాలు కరుణ కటాక్షాలు మీ జీవితాల్లో వర్షించుగాక. సోదర సోదరిమణులారా, ఖురాను గ్రంథంలో సున్నతి గురించి లేదు కదా, ముస్లింలు దేనికి పాటిస్తారు అని చాలామంది క్రైస్తవులు మరియు ముస్లిమేతర సోదరులు మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. కొందరు క్రైస్తవులైతే మరీ ముందుకి పోయి మీరు సున్నతి పాటిస్తుంది మా బైబిల్లో చూసే కదా అని చెప్పుకునేవారు కూడా ఉన్నారు. వాస్తవంగా సున్నతి గురించి ఏమని ఉంది ఇస్లాంలో? దీని గురించి మనం చూసినట్లయితే ఖురాను గ్రంథంలో సున్నతి గురించి డైరెక్ట్ ఎలాంటి ప్రస్తావన లేదు. అయితే ఇస్లామిక్ సాంప్రదాయంలో సున్నతి ప్రాముఖ్యత పాటించడంపై అనేకమైనటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు ఉన్నాయి. ఆ హదీసుల ద్వారానే ముస్లిం సమాజము సున్నతి యొక్క సాంప్రదాయాన్ని పాటిస్తుంది అని చెప్పుకోవచ్చు. ముందుగా ఖురాన్లో సున్నతికి సంబంధించిన ప్రత్యేక ఆదేశం లేదు. అయితే పవిత్రత అంటే తహారత్ గురించి మరియు స్వచ్ఛత అంటే పాకిజీ గురించి ఖురాన్లో వివరిస్తూ ఒక వాక్యం మన ముందుకి వస్తుంది. ఖురాను గ్రంథం సూర్య బఖరా 2వ అధ్యాయము 222వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, అల్లాహ్ పశ్చాత్తాపపడేవారిని పారిశుద్ధ్యాన్ని అవలంబించే వారిని ఇష్టపడతాడు. ఈ వాక్యము శుభ్రతను ప్రోత్సహిస్తుంది. అయితే సున్నతి ద్వారా దక్కే పరిశుభ్రత ఎలాంటిదో నేటి ఆధునిక యుగపు సభ్య సమాజానికి దీని అవగాహన ఉండే ఉంటుంది. కాకపోతే మనము హదీసు గ్రంథాల్లో దీని యొక్క ప్రస్తావన మనం చూసినట్లయితే సహీ బుఖారీ 5889, సహీ ముస్లిం 257వ హదీసులలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ ప్రవచనాల్లో సున్నతి గురించి ప్రస్తావించబడి ఉంది. సున్నతిని ఫిత్రత్ అంటే ప్రకృతి యొక్క 5 చిహ్నాలలో ఒకటిగా పేర్కొన్నారు. ఫిత్రత్ ప్రకృతి యొక్క 5 చిహ్నాలు కలిగి ఉన్న విషయాలు ఏమిటి అంటే, ఒకటి సున్నతి చేయించుకోవడము, రెండవది మర్మాంగాల వెంట్రుకలు తొలగించడము, 3 మీసాలను కత్తిరించడము, 4 గోళ్లను కత్తిరించడము మరియు ఐదవది సంకల్లో అండ్రామ్స్లో ఉన్నటువంటి వెంట్రుకలను తొలగించడము. ఈ 5 విషయాలు చేయమని ప్రవక్త వారి యొక్క హదీసుల ద్వారా మనకు ఆజ్ఞ ఉంది. అందుకనే ముస్లిం సమాజము ఈ విషయాలను పాటిస్తుంది. ఇకపోతే మరొక విషయం ఏమిటంటే, ఇస్లామీయ సాంప్రదాయం ప్రకారముగా సున్నతి అనేది ముఖ్యంగా ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం నుండి వచ్చిన సాంప్రదాయంగా కూడా భావించడం జరుగుతుంది. హదీసుల ప్రకారము ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారు స్వయంగా సున్నతిని ఆచరించారని, మరియు ఇది ముస్లింలకు పవిత్రత, స్వచ్ఛత మరియు ధర్మాచరణకు ఒక భాగంగా మారింది. ఎవరైతే ప్రవక్తలు కొన్ని సాంప్రదాయాలను పాటించారో వాటిని ముస్లింలు పాటించడము అనాదిగా వస్తున్న ఒక ప్రక్రియ. ఇకపోతే చివరిగా సారాంశం ఏమిటంటే మన వైపు నుంచి చెప్పాల్సింది, ఖురాన్ గ్రంథం నేరుగా సున్నతి గురించి చెప్పకపోయినప్పటికీ ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసుల ద్వారా ఇస్లామీయ సాంప్రదాయాల్లో ప్రధానమైన ఆచరణగా స్థిరపడి ఉంది అని చెప్పవచ్చు. చూసారా సోదరులారా, ఏదైతే సున్నతి గురించి చాలామంది భ్రమలో ఉన్నారో, అజ్ఞానంలో ఉన్నారో వారికి కూడా వారికి సరైన సమాధానం లభించిందని ఆశిస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లామీ యొక్క సరైన జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.